హలో అండి, welcome back to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఇవాళ మా ఛానల్లో కాకరకాయ పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మనం కాకరకాయతోని డైరెక్ట్గా తినలేం కదా, సో ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ ఉంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ పల్లీలు అండ్ ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు అండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంతులు వేసేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది మంచిగా మనకి రోస్ట్ అయిన తర్వాత ఒక గిన్నెలు పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇవి మళ్ళీ దాంట్లోనే కొంచెం గరం మసాలా అండి, నాలుగు మిరియాలు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన, ఒక చిన్న లవంగం వేసేసుకొని ఒక టమాటో అండ్ ఒక ఆనియన్ పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, కొంచెం పుదీనా, అది ఒక టూ త్రీ స్పూన్స్ ఆఫ్ పుదీనా, టూ త్రీ స్పూన్స్ ఆఫ్ కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసుకొని ఇది కూడా పక్కన మనం పెట్టేసుకుందాము. చూడండి, డ్రై రోస్ట్ అయితే అయిపోయింది. దీన్ని మనము ఒక మిక్సీ జార్లో ఫస్ట్ పల్లీలు వేసేసుకొని నెక్స్ట్ ఇది కూడా యాడ్ చేసేసాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. సో మూత పెట్టేసి చల్లని తర్వాత మిక్సీ పెట్టేసుకుందాము. సో అప్పటి వరకు మనం ఆయిల్ ఒక three to four spoons of oil add చేశాను. ఆయిల్ వచ్చేసి ఒక టూ పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. అది ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం మగ్గించుకోవాలి. అది మగ్గించుకున్న తర్వాత మనం దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు అండ్ ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి స్లైస్లా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఒక టమాటో అండి, టమాటో యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ మనం మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకుని ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇది మగ్గేలోపు మనం కాకరకాయ అయితే నేను పైన కొంచెం పొట్టులాగా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని నేను సాల్ట్ వాటర్లో ఏమి యాడ్ చేయలేదండి. సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తే మనకి చేదు అనేది పోతుంది కదా, సో అందుకే నేను ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి అది వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని కొంచెం అల్లం పే వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయాక ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసేద్దాము. మంచిగా వాష్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలండి. కాకరకాయ ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కాకరకాయ ముక్కల్ని ఉడికించుకుందామండి. సిమ్లో పెట్టేసి మనము ఇది ఉడికే వరకు పేస్ట్ అయితే పట్టేసుకున్నానండి. సో ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. సో ఇప్పుడు నేను సాల్ట్ అండ్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. అండ్ కారం ఒక టూ స్పూన్స్ అండి. నేను హాఫ్ కేజీ కాకరకాయ తీసుకున్నాను. సో నేను టూ టూ స్పూన్స్ కారం యాడ్ చేశాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి.
ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసుకొని కాకరకాయ ముక్కలకి కారం పట్టేలాగా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత నేను పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, సో ఆ పేస్ట్ అయితే యాడ్ చేసాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు యాడ్ చేయాలండి. కొంచెం మనకి మరీ చేదు ఉంటే తినలేం కదా, సో అందుకని కొంచెం పులుపు ఉంటే బాగుంటుందని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసి నేను గుజ్జు తీసుకొని పెట్టుకున్నానండి. సో అది ఈ పేస్ట్ మిక్సీ జార్లోనే వేసానండి. ఎందుకంటే మనకి సై మళ్ళీ వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదని. మనము అదే వాటర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనము మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత దీన్ని మనము విజిల్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసి మనం ఇది ఫోర్ టు ఫైవ్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు మనకు ఉడకాలి కదా, సో అందుకే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ సరిపోతుంది. ఉడికించుకొని మనకి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేసాయండి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి చల్లని తర్వాత చూపిస్తున్నా చూడండి. నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇది వేడివేడి అన్నంలోకి తింటుంటే సూపర్ ఉంటుందండి. మీకు నచ్చిన రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching. Bye bye.